మనిషి సమస్యలతో సతమతమైనప్పుడు, ఆ సమస్యల సుడిగుండంలో పడినప్పుడు బుర్ర పనిచేయదండి. ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో కష్టాలు అన్నీ ఒకేసారి చుట్టుముట్టేస్తాయి. అటువంటి సమయంలో ఏం చేయాలో తోచదు. అందుకే మీకు ఒక టెక్నిక్ చెప్తాను. ఈ టెక్నిక్ని బ్రూస్ లీ టెక్నిక్ అంటారు. బ్రూస్ లీ ఏం చెప్పాడంటే, మీకు ఎన్ని బాధలు ఉన్నాయో అన్ని బాధల్ని వరుసగా పేపర్ మీద రాయండి. ఒకదాని తర్వాత ఒకటి రాయండి. అన్నీ రాసిన తర్వాత ఒకసారి వాటిని చదువుకోండి. చదివిన తర్వాత ఒక లైటర్ తీసుకుని ఆ పేపర్ని అంటించేయండి. అలా అంటించేసినప్పుడు, అది మండుతున్నప్పుడు ఆ మంటను అలాగే చూస్తానండి. ఆ మంటలో మీ బాధలన్నీ మసి అయిపోతున్నట్టుగా ఊహించుకోండి. ఆ తర్వాత మీ బ్రెయిన్ తేలిగ్గా మారుతుంది, సమస్యలన్నీ లేనట్టు అనిపిస్తుంది. కొత్తగా స్టార్ట్ చేయండి. ఏదైనా ప్రయత్నం మీద మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయని గుర్తుపెట్టుకోండి. మరి నేను చెప్పే సలహాలు, చిట్కాలు మీకు బాగున్నాయి అనిపిస్తున్నాయా? అయితే మరిన్ని చిట్కాల కోసం, మరిన్ని సలహాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you very much.